hi అండి, welcome to our channel Latha's world. నేను లతరంగనాథ్. ఈరోజు మీకు మంచి వీడియోతో వచ్చానండి మీ ముందుకు. మహిమాన్వితమైన అమ్మవారి గుడి గురించి చెప్పబోతున్నాను. ఇది మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట్ మండల్ కాకర్లపహాడ్లో ఉన్న పత్తేపూర్ మైసమ్మ తల్లి గుడి గురించి అండి. మహబూబ్నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవాలయం అండి ఇది. మొత్తం అడవిలో ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా భక్తులకు కొంగు బంగారమై ఉన్న మైసమ్మ తల్లి గురించి నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుడికి వెళ్ళే దారిలో అండి ఇవన్నీ చాలా మంచి ప్రశాంతంగా కనిపిస్తుంది కదా వాతావరణం అంతా. అక్కడ వెళ్ళాక కూడా గుడి చాలా బాగా ఉంటుంది, చూడ్డానికి మనకు ప్రశాంతత అనిపిస్తుంది. ఇంకొకటి, ఆ తల్లి మనం కోరిన కోరికలన్నీ నెరవేర్చే కొంగు బంగారం అయి నిలిచి ఉన్న మహిమాన్వితమైన అమ్మవారండి. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం దినదినాభివృద్ధి చెంది ఇప్పుడు వేల మంది, లక్షల మంది వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటుంటారు అమ్మవారిని. అటువంటి గుడి గురించి మీకు చూపించబోతున్నాను. మేమైతే వెహికల్లో వెళ్ళామండి, కార్లో. అన్న వాళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు. అన్న వాళ్ళ పాప, అక్క వాళ్ళ పాప, నేను మా అబ్బాయి వెళ్ళాము. చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రం. వాళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి వెళ్ళాను. అమ్మవారికి వాళ్ళ కోరికలు నెరవేరినప్పుడు బోనాలు అవన్నీ సమర్పించుకుంటుంటారండి అక్కడ. ఎంత మొత్తం అడవి మొత్తంలో ఇంకా అన్ని టెంట్లు వేసుకొని ఏదో స్టార్ట్ అయిందండి. టెంపుల్కి దగ్గరికి వచ్చేసాము. కిలోమీటర్ల దూరంలో వరకు అన్నీ ఇట్లా టెంట్లు వేసుకొని వంటలు చేసుకొని అమ్మవారికి బోనాలు ఎత్తి మేకల్ని, మేకపోతులు, గొర్రెలు అవి ఉంటాయి కదా, వాటిని బలిచ్చి వాటిని తీసుకుపోయి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అవి ఎలా ఉంది గుడి, ఎక్కడ ఉంది, అవన్నీ నేను మీకు క్లియర్గా క్లారిటీగా చూపిస్తానండి. ఇది ఆర్చ్ అండి, మెయిన్ ఆర్చ్. మనం లోపలికి వెళ్ళడానికి, టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి ముఖద్వారం అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే మనకు ఆలయం అయితే కనిపిస్తుందండి. పర్వతాపూర్ అనే గ్రామంలో అమ్మవారు వెలిసిందండి. అయితే పర్వతాపూర్ని కాలక్రమంలో పత్తేపూర్ పత్తేపూర్ అని ప్రజల వాడుక భాషలో నిలిచిపోయింది. పత్తేపూర్ మైసమ్మ అంటారు ఈ అమ్మవారిని. కోళ్ళు మేకలు కోసి అమ్మవారికి బలి ఇస్తారు, బోనాలు ఎత్తుతారండి. వాళ్ళకి ఇంట్లో శుభకార్యాలు ఉన్నా, పెళ్ళిళ్ళు, వాళ్ళ అమ్మవారిని కొలు కొలవాలనుకున్న బోనాలు ఎత్తి అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ సమర్పించి ఇంకా వాళ్ళు ఏమైనా జంతువులు బలి ఇచ్చేది ఉంటే బలి ఇస్తారండి బయట. ఇక్కడ కార్ పార్క్ చేసి మేము లోపలికి అయితే వెళ్ళాము. వారానికి ఐదు రోజులు జాతర ఉంటుంది. ఒక సోమవారం శనివారం మాత్రమే భక్తులు తక్కువగా వస్తారండి. మిగతా వారాలను మొత్తం ఇంకా ఆదివారం మంగళవారం అయితే విపరీతంగా ఉంటుంది. మనకు దర్శనం కూడా మనకు చాలా టైం పడుతుంది అన్నమాట. అంత రష్ ఉంటుంది, రద్దీ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మొత్తం టెంట్లు వేసుకొని అక్కడ అన్ని సామాన్లు దొరుకుతాయి. అంటే బియ్యము, పప్పు, ఉప్పు, కట్టెలు, పాత్రలు, గ్యాసు అన్నీ దొరుకుతాయి అక్కడ. ఇంకా అట్లా బలులు ఇచ్చి దాన్ని భోజనాలు పెట్టి అక్కడ ఇంకా తమకు కావాల్సిన వాళ్ళందరితోనూ అక్కడ భోజనాలు చేసుకుంటారండి. బాగా ఘనంగా జరుగుతాయి ఇక్కడ ఉత్సవాలు మాత్రం. ఇంకొకటి, కొత్త వాహనాలు తెచ్చుకుంటే ఇక్కడ అమ్మవారి ముందు వాటిని పూజ చేయించుకొని తీసుకెళ్తే మంచి జరుగుతుందని అందరు ఇక్కడ భక్తుల నమ్మకం, ప్రగాఢ విశ్వాసం అండి. టెంపుల్ అండి ఇది, ఎంట్రన్స్. ఇక్కడ బోనాలు సమర్పించే ప్లేస్ అండి ఇది. ఇక్కడ అందరూ బోనాలు సమర్పించుకుంటారు. మర్రి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంది. బోనాలు ఎత్తుకొని తిరుగుతున్నారండి. ఒక ఐదు చుట్టూ తిరిగి ఇక్కడ బోనాలు సమర్పించుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని జంతువులను కూడా చుట్టూ తిప్పి ఇక్కడ బలిస్తారు ముందర. ఇవన్నీ వస్తువులు పూజకు కావాల్సిన వస్తువులు మొత్తం ఉన్నాయండి. పర్వతపూర్ మైసమ్మ దేవాలయం, ఇది దేవాలయం అండి. ధ్వజస్తంభం. మేమైతే దర్శనం చేసుకొని వచ్చాము.
ఇక్కడ వాహనాలను పూజ చేయించుకుంటున్నారండి. వాహనాలు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వచ్చి ఇక్కడ పూజ చేయించుకొని పోతే వాళ్ళకు ఆ వాహనం జాగ్రత్తగా ఉంటారని వాళ్ళు నమ్ముతారు. ఆ వాహనానికి కానీ తమకు కానీ ఏమి జరగదని వాళ్ళ నమ్మిక. జంతువులను తీసుకెళ్తున్నారండి. మేకలు, మేకపోతులు, గొర్రెపోతులు, కోళ్ళు, బోనాలు. వాహనాలను కూడా పూజ చేయించి తీసుకెళ్తారండి. మా ముందరనే రెండు కార్లు, రెండు బండ్లు అయితే పూజ అయితే చేశారు పూజారి. వాహన పూజ కూడా ఫుల్ రష్తో నడుస్తుంటుందండి. చాలామంది చేయించుకుంటారు. ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ అండి. మా వాళ్ళైతే వెళ్తున్నారు. మేము ఉదయాన్నే వెళ్ళాం కాబట్టి కొద్దిగా రష్ తక్కువ ఉండిందండి. తర్వాత బాగా విపరీతంగా పెరిగింది. ఈ లైన్స్ లైన్స్ ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ గర్భ గర్భగుడి ఇంకా కొంచెం లోపలికి ఉంది. ఇదంతా ఆవరణ. ఇక్కడ ఇంకా ఒకటి బియ్యము, అమ్మవారికి చీర సార పెట్టాలంటే గర్భగుడి ముందర అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంది, అక్కడ పోస్తారండి. చాలా లైన్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ లైన్స్ తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. నేను అమ్మవారిని కూడా ఇంకా వీడియో తీసాను, చూపిస్తాను. కానీ చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. మనం ఏం కోరికలు కోరినా అవన్నీ నెరవేరిపోతాయి. అవన్నీ నెరవేరినాక వచ్చి జనాలు ఇక్కడ తమ మొక్కులు చెల్లించుకుంటారు. కోరికలు నెరవేరాలని ఇక్కడ కాయిన్స్ అయితే పెట్టే ఆచారం అయితే ఉంది. అందరు ట్రై చేస్తున్నారు, మా వాళ్ళు కూడా ట్రై చేశారు. కాయిన్స్ నిలబడాలన్నమాట. నిలబడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మా అన్నయ్య వాళ్ళ పాప.
ఇక్కడ అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంది అండి. అక్కడే ఓడి బియ్యం కానీ చీర సార ఏం తెచ్చినా పోస్తారండి. ఇక్కడే అండి అమ్మవారికి అమ్మవారి ఉత్సవ విగ్రహం అండి. గర్భగుడి మూల విరాట్. మా అక్క వాళ్ళ పాప, చిన్న చిన్న పిల్లలు కూడా ట్రై చేస్తున్నారు. అమ్మవారికి బియ్యం ముడి బియ్యం పోసే కార్యక్రమం అయితే జరుగుతుంది. పూజారి వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళని చరి ఆలయ చరిత్రను కూడా అడిగి తెలుసుకున్నాండి. ఆ వీడియో కూడా పెడతాను నేను దీంట్లోనే. నిలబడ్డాయండి కాయిన్స్. అక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు. ఈయన తరతరాలుగా వీళ్ళ వంశం అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. ఈయన పేరు వెంకటేష్.
మీ పేరేంటి?
సుమారు వంద సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ టెంపుల్కి.
పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ఇంకా పైనే ఉండొచ్చు.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా ఈ గుళ్ళోనే పనిచేస్తారంట. సుమారు ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఈ టెంపుల్ అయితే మెయిన్ పూజారండి.
Thank you.
ఈ టెంపుల్ అయితే విస్తరించి ఉందండి. మొత్తం అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతంలో అమ్మవారి మధ్యలో కొలువై ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఆరు ఎకరాలు ఇచ్చి దాంట్లో భక్తులు అవసరానికి గదులు, ఇంకోటి టాయిలెట్స్ కట్టివ్వడం జరుగుతుంది. ఆల్రెడీ గదులు ఉన్నాయి, ఇంకా అదనంగా అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నారండి. గర్భాలయం మొత్తం పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో ఇప్పుడు ఆ టెంపుల్ అయితే ఉంది. అంటే వంట చేసుకోవడానికి కొన్ని గదులు అయితే ఆల్రెడీ నిర్మించి ఉంచడం జరిగింది. దాంట్లో మేము చాలాసార్లు చేసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా మిగతా ముప్పై గదులను అయితే కట్ట ఇవ్వడానికి గవర్నమెంట్ శాంక్షన్ అయితే చేసింది. అమ్మవారిని అందరు దర్శించుకోండి. మహిమాన్వితమైన అమ్మవారండి.
మేము వంశీయులము.
గత వంద సంవత్సరాల కంటే ముందు నుంచే ఉన్నారు ఇక్కడ మా మా తాతలు ముత్తాతలు చేసుకుంటూ వస్తున్నారు.
పూజారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాను.
అప్పటి నుంచే అమ్మవారి చరిత్ర చాలా పెద్ద గొప్ప చరిత్ర. అమ్మవారు భక్తులకు, ఇక్కడ వచ్చే భక్తులకు కోరింది ఇస్తుంది. అమ్మవారు ఇక్కడ ఏది కోరినా వాళ్ళకు నెరవేరుస్తుంది. అమ్మవారి యొక్క మహిమ ఏమంటే, ఇక్కడ పర్వతాపురమైన అప్పుడు పర్వతాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరు ఇక్కడ నుంచి కాలక్రమేణా ఇక్కడ నుంచి కాల్ చేయడం వల్ల అమ్మవారు ఇక్కడే ఉండిపోయింది. అమ్మవారిని అప్పటి నుంచి భక్తులు కొలుస్తూ, మా తాతలు ముత్తాతలు కొలుస్తూ, మా ఊరు వాళ్ళు, గ్రామస్తులు, పెద్దలు, సర్పంచులు వాళ్ళు వీళ్ళందరూ కూడా కొలుస్తూ దినదిన అభివృద్ధిగా టెంపుల్ డెవలప్మెంట్ అయ్యి ఈరోజు ఈ స్థాయికి వచ్చేసింది. ఈ టెంపుల్ అమ్మవారి చరిత్ర మహిమ కూడా చాలా పెద్ద మంచి చరిత్ర. అప్పట్ల పండుగ సాయన్న అనే వ్యక్తి ఉండే. ఆ పండుగ సాయన్న ఇక్కడ అమ్మవారిని ఏది అడిగి ఏది చేసినా.
ఈ ఆలయాన్ని అయితే చేరుకొని అందరూ భక్తులు అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. Thanks for watching.